జగన్ హామీలన్నీ గాలికి. ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ గాలికి. జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద. జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి. ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ గాలికి. జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి. ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ, జగన్ హామీలన్నీ,
జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ, జగన్ మాటలన్నీ.
జగన్ గాలికి. ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్ హామీలన్నీ గాలికి, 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 ఏ జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి. వెనక బ్యానర్ పైకి లేపండి బాగా. జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, ఏపీ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి.
జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ జగన్ హామీలన్నీ గాలికి.
జరగండి, ఎందుకు జరగండి.
అమర్ రహే స్వామి వివేకానంద, అమర్ రహే స్వామి వివేకానంద, అమర్ రహే స్వామి వివేకానంద, అమర్ రహే స్వామి వివేకానంద. జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద, అమర్ రహే స్వామి వివేకానంద, అమర్ రహే స్వామి వివేకానంద. పనిచేద్దాం పనిచేద్దాం వివేకానందుడి స్ఫూర్తితో, పోరాడదాం పోరాడదాం వివేకానందుడి స్ఫూర్తితో. జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి. ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ జగన్ హామీలన్నీ, జగన్ హామీలన్నీ గాలికి, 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 జగన్ జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ జగన్ హామీలన్నీ గాలికి,
ఒక చెయ్యి, ఒక చెయ్యి, ఆహా చెయ్యి ఒకటే పట్టుకో, ఏదైనా ఒక చెయ్యి వదిలే ఒకటి.
జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ ఏపీ యువతకి ఇచ్చిన హామీలన్నీ, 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 జగన్ హామీలన్నీ గాలికి, జగన్ హామీలన్నీ గాలికి, జగన్ ఏపీ యువతకి ఇచ్చిన హామీలన్నీ, జగన్ ఏపీ యువతకి ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు నోటికి ఏదొస్తే హామీ ఇచ్చారు. ఆ హామీలన్నీ గాలి మాటలు గాలి బుడగలుగానే మారిపోయినాయి అని తెలియజేస్తూ కళ్ళ కట్టినట్టు చూపిద్దామని ఇవాళ జాతీయ యువజన దినోత్సవం అంటే స్వామి వివేకానంద జయంతి. వివేకానందుడి స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగట్టేందుకు తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ విధంగా వినూత్న రీతిలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు మాకొద్దు, మీ గాలి హామీలు గాలి మూటలు గాలి బుడగలు అని చెప్పి తెలియజేస్తూ ఇలా గాలిలోకి వదిలేస్తాం. జాబ్ క్యాలెండర్ చివరి సంవత్సరానికి ఇస్తానుకుంటే అది కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏపీ యువత బాయ్ బాయ్ చెప్తున్నారు. జగన్ హామీలన్నీ గాలికే, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, ఏపీ యువతకు జగన్ ఇచ్చిన హామీలన్నీ, మెగా డిఎస్సి, పోలవరం పూర్తి, మద్యపాన నిషేధం, పరిశ్రమలు, పెట్టుబడులు, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, మొత్తం హామీలన్నీ యువతను కాంట్రాక్టర్గా తీర్చిదిద్దాం, స్థానికులు డెబ్బై పది రిజర్వేషన్ బిల్లు, మొత్తం అబద్ధాలే, మొత్తం గాలి మాటలే. అందుకే జగన్ ఇచ్చిన హామీలన్నీ జగన్ కి వదిలేస్తాం. ఈ గాలి హామీలు గాలి మా బుడగలు మా కొద్దు బాబు. ఇగో బాయ్ బాయ్ జగన్. ఈరోజు స్వామి వివేకానంద జయంతి అంటే జాతీయ యువజన దినోత్సవం. కానీ ఏపీ యువతకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ దినోత్సవంగా ఈరోజు పిలువబడతా ఉంది. ఎందుకంటే అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా జనవరికి జాబ్ క్యాలెండర్ ఉంటుంది, మెగా డిఎస్సి ఉంటుంది, రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ప్రభుత్వ శాఖల్లో పోస్టులన్నీ భర్తీ చేస్తాను, అట్లాగే పెద్ద ఎత్తున ఎన్నో హామీలు, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తాను, పరిశ్రమలు ఆకర్షణ ద్వారా పెట్టుబడులు ఉపాధి కల్పనకు భాగస్వామ్యం చేస్తాను, అలాగే వచ్చే పరిశ్రమల్లో డెబ్బై శాతం స్థానికు స్థానికులకే ఉద్యోగాలు ఇచ్చేలా బిల్లు పెడతానన్నాడు. అలాగే ప్రభుత్వ పనుల్లో యువతను కాంట్రాక్టులుగా తీర్చిదిద్దు, ప్రభుత్వం చేయబోయే కాంట్రాక్టులన్నింటిలో నిరుద్యోగ యువతకు భాగస్వామ్యం కల్పిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ గాలి కొట్టేశాడు.
మద్యపాన నిషేధం చేస్తున్నాడు, పోలవరం పూర్తి చేస్తున్నాడు, సిపిఎస్ రద్దు చేస్తున్నాడు. ఇలా ఎన్నో హామీలు ఇచ్చిన హామీల్లో తొంభై ఆరు శాతం అమలు చేయలేదు.
మీడియా మీద ఇబ్బందులు.
అలాగే పాదయాత్రలో ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఇచ్చిన హామీలు వందకి వంద శాతం అమలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలే. ప్రతి ఏటా మెగా డిఎస్సి పెట్టి ముప్పై ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తున్నారు. మరి నాలుగున్నరేళ్ళు ఇప్పటికి ఇంకా పోస్టులు పెరుగు, కానీ డిఎస్సీలు రాసి ఉద్యోగాల నోటిఫికేషన్ లేక ఎంతో మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయిన యాభై వేల మంది ఉంటే ఆత్మహత్యలు చేసిన వాళ్ళు పదమూడు వందల ఎనభై ఐదు మంది ఉన్నారు. అలాగే గంజాయికి మత్తుకి బానిస అంటే ఉద్యోగాలు రాక బానిస, గంజాయికి మత్తుకు బానిసిన వాళ్ళు ఈ నాలుగున్నర కాలంలో ఇరవై ఒకటి వేల ఏడు వందల యాభై మంది ఆత్మహత్య చేస్తున్నారని చెప్పి కేంద్ర మంత్రి చెప్పారు. అలాగే ఈరోజు ఇచ్చిన హామీలన్నీ గాలి కొలిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ ఏపీ యువతను మోసం చేశాడని గుర్తు చేస్తూ ఇచ్చిన హామీలన్నీ గాలి వదిలేశాడు ముఖ్యమంత్రి గారు సింబాలిక్ గా తెలియజేస్తూ జగన్ హామీలన్నీ గాలి బుడగలే. అందుకే ఈ రోజు జగన్ ఇచ్చిన హామీలన్నింటినీ గాలి బుడగలపై రాసి ఏపీ యువత అంతా బాయ్ బాయ్ చెప్తున్నారని చూపించేందుకే ఈ రోజు అన్నింటినీ గాలిలో వదిలేయడం జరుగుతా ఉంది. ఈ విధంగా అన్ని హామీల్ని గాలిలో వదిలేయడం జరుగుతుంది.
Bye bye Jaganmohan Reddy.
ఈరోజు ఏపీ యువత ట్వంటీ ట్వంటీ ఫోర్ లో జగన్ ఇంటికి పంపడానికి సిద్ధమయ్యారు. నువ్వు చేసిన మోసాన్ని ప్రతిరోజు ఏదో ఒక రీతిలో ఆంధ్రప్రదేశ్ యువత నిరుద్యోగుల పక్షాన్ని ఎండగట్టేందుకు తెలుగు యువత ముందుకెళ్తా ఉంటది. అందులో తెలుగుదేశం పార్టీ ఈ రోజు janasena అన్ని విద్యార్థి సంఘాలతో కూడా కలిసి ఈ రోజు పెద్ద ఎత్తున స్వామి వివేకానంద గారి సాక్షిగా ఇచ్చిన హామీలన్నీ గాలి వదిలేశాం. Bye bye.